శ్రీరెడ్డి ఇప్పుడు మాట్లాడుతుంది, మీరు చూడండి. చూస్తే జగన్మోహన్ రెడ్డి ఏంటి అనేది మొత్తం కుండ బద్దలు కొట్టేసింది. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇప్పుడు దాకా సాహసం చేయలేనటువంటి పని శ్రీరెడ్డి చేసినందుకు కూడా మనందరం కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేయాలి. ఒకసారి శ్రీరెడ్డి ఏం మాట్లాడుతుందో ఒకసారి చూసే ముందు, ఈ మధ్య డిఫరెంట్ డిఫరెంట్ వేషాలు వేస్తుందండి, మామూలుగా లేదు. పట్నం వచ్చిన ప్రతి ఒక్క మామూలు స్టైలు, మామూలు ఫోజు కొట్టట్లేదు. ఒకసారి చూడండి శ్రీరెడ్డి ఏం మాట్లాడుతుందో ఒకసారి చూడండి.
ఈరోజు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే మాత్రం ఈ రోజు పరమ అసలు వేరే మతమోడైతే ఏంటి, వాడికి వాడికి మనసు లేదా, లేకపోతే వాడి వాడి విశ్వాసం ఒక విశ్వాసం కాదా? ఏ మతం తీసుకుంటే మీకెందుకు? మీరు హైందవ మతస్థులైతే మీరు గొప్పోళ్ళ, మిగతా వాళ్ళు గొప్పోళ్ళు కాదా? ఏం సంస్కారం ఇది? మన హైందవ పుస్తకాల్లో చెప్పిందా ప్రతి వాళ్ళని ప్రేమించమని చెప్పింది. వైద్యుణ్ణి కూడా నారాయణుడు అంటారు. ఆ ఒక భిక్షగాడు వచ్చినా కూడా వచ్చినోడు భగవంతుడితో సమానం అని చెప్పేసి మన హిందూ మతం చెప్పింది. మా మా పక్కన ఉండే వాళ్ళు ముస్లిమ్స్ ఉంటారండి, నేను వాళ్ళని గౌరవిస్తాను. మా ఫ్రెండ్స్, నా సొంత నా నా ఫ్రెండ్ లిస్ట్ లో ఫస్ట్ ప్లేస్ ఇచ్చేది అన్సార్ అలీ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాడండి, చాలా మంచి ఫ్రెండ్ అబ్బాయి. నన్ను ఎక్కడికి వెళ్ళినా తీ తీసుకెళ్ళినా జాగ్రత్తగా తీసుకెళ్లి జాగ్రత్తగా తీసుకొస్తాడని నమ్మకంతో నేను అతనితో వెళ్తాను. అలాగే నేను ఇష్టపడే లీడర్ జగన్మోహన్ రెడ్డి, అతను క్రిస్టియన్. ఎందుకంటే ఇష్టాలకి, మత విశ్వాసాలకి, అలాగే మనకి మనకి ఒక హీరోలాగా అనిపించవచ్చు, దానికి మతం ఎందుకండి అంటగడతారు, కులం రంగు ఎందుకండి పోస్తారు? ఇది ఎందుకు మీకు బ్రెయిన్లకి ఎక్కట్లేదు? ఎందుకు ఆంధ్రదేశంలో ఇంత కులపిచ్చి, ఇంత మత పిచ్చి, ఎందుకు ఇలా కొట్టుకుంటున్నాం మనం? ఎందుకు మనం కనీసం బయటకు రాలేకపోతున్నాం ఈ ఈ ఎర్రిల్లోంచి, పిచ్చిల్లోంచి? ఎవడైనా ఒక ఎర్రి చూపిస్తే ఆ ఎర్రిలో ఎప్పటి ఎందుకు సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నాం మనం? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దేవుడు మిమ్మల్ని రక్షించాలి గాక. హైందవ మతం వర్ధిల్లాలి, గురువులు వర్ధిల్లాలి, అలాగే మన పుణ్యక్షేత్రాలు వర్ధిల్లాలి. అలాగే కమిటీల పేరుతో ఎవడైనా దేవుడు డబ్బులు తిన్నవాడు అందరూ నాశనం అవ్వాలి. అలాగే లడ్డూల్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్న వాడు ఎవడైనా సరే నాశనం అయిపోవాలి. దేవుడు ఉన్నాడు. ఇది నేను పెట్టే శాపం కాదు, పైనుంచి ఆ దేవుడు పెడుతున్నాడు. ఓకే.
సో చూశారు కదా, ఇప్పుడు నేను శ్రీరెడ్డిని ఎందుకు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నానంటే, ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకులు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి ఇది అని చెప్పడానికి భయపడుతున్నారు. కానీ శ్రీరెడ్డి క్లియర్గా చెప్పేసింది, జగన్మోహన్ రెడ్డి పలాని వ్యక్తి అయితే ఏంటి, ఎందుకు తిరుమల దర్శనానికి రాని రానివ్వట్లేదు, అన్య మతస్థులను రానివ్వకూడదా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఒక్కొక్క గుడికి ఒక్కొక్క సాంప్రదాయం ఉంది. అది ముఖ్యంగా చూసుకున్నట్లయితే కేరళలో ఉన్నటువంటి శబరిమల ఆలయానికి ఒక సాంప్రదాయం ఉంది. అక్కడ యుక్త వయసులో ఉన్నటువంటి ఆడవాళ్ళ నుంచి ఎవరు కూడా స్వామివారి దర్శనానికి పంపించరు. అంతేకాకుండా నలభై ఒక్క రోజుల దీక్షని వెయ్యనీయరు. అందుకు ప్రధానమైన కారణం ఏంటంటే ప్రతి ఒక్క మహిళ యొక్క బహిష్టి సమయము ముప్పై రోజులు, కానీ స్వామివారి మాల నలభై ఒక్క రోజులు. కాబట్టి ఖచ్చితంగా అది అంతరాయం కలిగిద్ది కాబట్టి వాళ్ళకు మాల నేయటం నిషిద్ధం అని చెప్పేసి చెప్పారు. తర్వాత యాభై సంవత్సరాలు బయటపడిన వాళ్ళు, లేకపోతే పన్నెండు సంవత్సరాలు పది పదకొండు సంవత్సరాల లోపున్న పిల్లలు ఎవరైనా కానీ మాల వేయొచ్చు అనేటువంటి నిబంధన ఉంది. అది అక్కడ ఆలయం యొక్క సాంప్రదాయం. సో దాని మీద కూడా కొంతమంది వితండంగా ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొంతమంది మూర్ఖంగా మేము స్వామిని దర్శించుకుంటాం, మాకెందుకు స్వామివారి దర్శనం లేదని చెప్పి పోరాడిన వాళ్ళు ఉండొచ్చు. సరే, ఏది ఏమైనా ఇవన్నీ అన్ని చోట్ల ఒక్కొక్క చోట ఒక్కొక్క జరుగుతూ ఉన్నది. కానీ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఎక్కడా కూడా ఎలాంటి నియమ నిబంధనలు ఏం లేవు. ఉన్నదల్లా ఒకటే నిబంధన, అదేంటి అంటే డిక్లరేషన్ ఫామ్. ఎవరైనా అన్యమతస్తులు స్వామివారిని దర్శించుకోవాలంటే మనసా వాచ కర్మణ స్వామివారి మీద మాకు భక్తి శ్రద్ధలు ఉన్నాయి కాబట్టి నేను స్వామివారిని దర్శించుకున్నాను, అన్యమతస్తునైనా నాకు స్వామివారి దర్శన భాగ్యాన్ని కల్పించండి అని చెప్పేసి స్వామివారి మీద ఉన్నటువంటి భక్తిని నమ్మటం కోసం ఒక డిక్లరేషన్ మీద సంతకం పెట్టాలి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి కూడా అడిగింది టీటీడీ దేవస్థానం అదే, అంతకుమించి ఏం అడగల. ఏమంటే మీరు డిక్లరేషన్ మీద సంతకం పెట్టేసి మీరు స్వామివారి దర్శనం చేసుకోమని చెప్పారు. సో దానికి అసలు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయటం అనేది అని అని అంటాం ఎంతవరకు కరెక్ట్ శ్రీరెడ్డి? నువ్వు చెప్పు. నువ్వు ఇప్పుడు దాకా నేను మెచ్చుకున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా చెప్పేశావు. ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీలో చాలా మంది తర్జన భర్జన పడుతున్నారు, ఈ జగన్మోహన్ రెడ్డికి ఎలా చెప్పాలి, ఎలా రియాక్ట్ అవుతాడు అని చెప్పేసి అనుకున్నారు. కానీ నువ్వు ఓపెన్గా కుండబద్దలు కొట్టావు. ఈరోజు వాస్తవంగా చెప్తా వినండి, గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నిజం గెలవాలి అనేటువంటి కార్యక్రమాన్ని భువనేశ్వరి గారు ప్రారంభించారు. అంతేకాకుండా ప్రతి దేవాలయంలోకి వెళ్ళి స్వామివారికి ఒక ప్రత్యేక పూజలు చేయమని చెప్పి ఆ మాట పిలుపునివ్వడంతో పాటు వాళ్ళ అత్తాకోడలు ఇద్దరు దేవస్థానాలకు వెళ్ళిపోయి స్వామివారి దర్శనం చేసుకున్నారు. అలాగే పూజలు చేసుకున్నారు. పూజారుల దగ్గర నుంచి ప్రత్యేకమైనటువంటి స్వామివారి యొక్క తీర్థప్రసాదాన్ని తీసుకున్నారు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? అందరూ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ కూడా దేవస్థానాలకు వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోమని చెప్పారు కదా. పూజలు చేయండి, జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైనటువంటి బుద్ధి ప్రసాదించాలని కోరుకోమని చెప్పారు. మరి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి భార్య కానీ ఎవరైనా పూజలు చేశారా? ఎవరైనా వెళ్ళారా దేవస్థానానికి? వెళ్ళారా? వెళ్ళి ఎవరైనా పూజలు చేశారా? ఎందుకు చేయలేదు? ఏంటి దానికి కారణం ఏంటి? నువ్వేగా పిలుపునిచ్చింది, రాష్ట్ర వ్యాప్తంగా పిలుపునిచ్చావు, కానీ నువ్వు మా నీ ఇంట్లో వాళ్ళు మాత్రం చేయరా? కాబట్టి ఏంటి అనేది ప్రజలకు క్లియర్గా అర్థమైంది, నిన్నటి దాంతో క్లియర్గా అర్థమైంది. ఇంకా మళ్ళీ ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ఏంటి అనేది మీరు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అన్య మతస్థులు ఎవరైనా వస్తే డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టాలనేది ఒక రూల్. ఆ రూల్ని పాసి పాటించమని చెప్పి జగన్మోహన్ రెడ్డిని అడిగాము. దానికి కూడా తప్పు అంటే ఎట్లా? ఇప్పుడు శ్రీరెడ్డి ఉంది, శ్రీరెడ్డి మంచిది అంటే నువ్వు భజన చేసినట్టు ఉండదు. శ్రీరెడ్డి పలానా పాడు పని చేసావు కదా నువ్వు అని అంటే, ఏ నన్ను నా మీద నిందలేశారు, నేను ఊరుకోను, నేను హిందూ సాంప్రదాయంలో పుట్టాను. సాంప్రదాయాలు వేరు, వ్యవస్థలు వేరు, కులాలు వేరు, వ్యక్తులు వేరు.
వ్యక్తి చేసిన తప్పులు వేరు. గత ఐదేళ్ళు మీరు ఏం చేశారంటే ఆ విధంగా వ్యవహరించలా, అన్నిటికీ ప్రతిదాన్ని రాజకీయానికి ముడిపెట్టారు. సో ఈరోజు మేము జగన్మోహన్ రెడ్డిని క్లియర్గా అడిగేది ఏంటంటే, ప్రతివత డిక్లరేషన్ ఫామే సంతకం పెట్టమను. ఇంకా తర్వాత నువ్వు ఇంకోటి మాట మాట్లాడు, ఎవరైతే తిరుమల స్వామి దేవస్థానం లడ్లతో రాజకీయం చేస్తారో వాళ్ళు సర్వనాశనం అయిపోతారు. మేము కూడా అదే కోరుకుంటున్నాం. ఖచ్చితంగా స్వామివారి డబ్బులు కొట్టేసిన వాడు ఎవడు కూడా బాగుపడలేదు. గతంలో చరిత్ర కూడా పునరావృతం చేసినట్టు అంశాలు మన కళ్ళ ముందే కనపడ్డాయి. ఖచ్చితంగా నాలుగైదు రోజులు లేట్ అవ్వచ్చేమో కానీ ఖచ్చితంగా స్వామివారికి అన్యాయం చేసిన వాళ్ళు సర్వరూప సర్వరూపాలలో ఏదో ఒక రూపాన వాళ్ళని స్వామివారు ఖచ్చితంగా వాళ్ళకి పనిష్ చేసేటువంటి మార్గం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నువ్వేం తొందరగా బాధపడాల్సిన పని ఏం లేదు. కాకపోతే నిన్ను మనస్ఫూర్తిగా నేను ఎందుకు అభినందిస్తున్నానంటే, నువ్వు జగన్మోహన్ రెడ్డి కమ్యూనిటీ ఏంటి, ఇప్పటిదాకా వైఎస్ఆర్సీపీ వాళ్ళు అంతర్మదనం పడుతుంటే నువ్వు కుండబద్దలు కొట్టేసి చెప్పేశావు. అందుకు నిన్ను మాత్రం మనస్ఫూర్తిగా ఒప్పుకోవాలి. అప్పుడప్పుడు నీలాంటి వాళ్ళు ఉండాలి, ఉండకపోతే ఇలాంటి నిజాలు బయటికి రావు. ఏదో అనుకుంటాం కానీ నిజంగా వైఎస్ఆర్సీపీలో కాస్తో కూస్తో డేర్ అండ్ డాషింగ్ నీ దగ్గరే ఉంది. మిగతా వాళ్ళందరూ జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి భయపడాలి, నీకు ఆ భయం ఏం లేదు. నిన్ను ఎవరైనా అన్నాడు అనుకో, వాళ్ళ చరిత్ర ఏదో మొత్తం నువ్వు బయట పెడతావు. కాబట్టి ఇక్కడ ఎవరు కూడా హైందవ సాంప్రదాయం ప్రకారమే ఏ మతస్థులైనా మనం ఆహ్వానిస్తున్నాం. స్వామివారి దర్శనం చేసుకోపోమంటే మేమేం తప్పు అనట్లేదు. కాకపోతే నిబంధనల ప్రకారం డిక్లరేషన్ ఫామ్ మీద సంతకం పెట్టమంటున్నాం. అది తప్పు అంటే ఎట్లా, దాన్ని పెట్టాల్సి వచ్చిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను దేవస్థానానికి రాలేదు, సో దాన్ని తప్పు పెడితే ఎట్లా? స్వామివారి నిబంధనే కదా. నిజంగా స్వామివారి మీద హిందూ మత విశ్వాసాలు ఉంటే ఖచ్చితంగా వచ్చి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి స్వామివారి దర్శనం చేసుకుంటాడు, తప్పేముంది? కాబట్టి ఇది వాస్తవ విషయం. ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి అంటే ఇలాంటి రాజకీయాలే చేస్తాడు, జగన్మోహన్ రెడ్డి రాజకీయం అంతా ఇలాగే ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. అయితే స్వామివారితో పెట్టుకున్న వాడు ఎవడూ కూడా బాగుపడలేదు. గతంలో చరిత్రలో కూడా పునరావృతమైంది. మొన్న కూడా మీరు తిరుమల తిరుపతి దేవస్థానంలోనే సర్వనాశనం చేశారు కాబట్టి నూట యాభై ఒక్క సీట్లున్న దేవస్థానం మీ యొక్క సీట్లు పదకొండు సీట్లకే పరిమితమైంది. ఖచ్చితంగా స్వామివారి పనిష్మెంట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇంకొక మాట చెప్పావు, మా ఇంటి పక్కన కూడా ముస్లిమ్సే, మా అన్సర్ అలీ ఏదో పేరు చెప్పావు. ఆ పిల్లాడు జాగ్రత్త, ఆడు నిన్న ఆడేం చేయడు, నువ్వే వాడిని ఏం చేయకుండా ఉంటే చాలు. నువ్వు మామూలు దానివి కాదు, పాపం తెలియక తీసుకెళ్ళి ఉంటాడు.